లక్ష్మి లక్ష్మి త్వరగారా కళ్ళు తెరవండి లక్ష్మీదేవిలా నువ్వు నా కళ్ళ ముందుకొచ్చాకే నేను కళ్ళు తెరిచేది మొహం కడుక్కొని కాఫీ తాగుతుంటాను శేఖరం బాబు గారు ఏం బాలయ్య బ్యాంక్ లోన్ విషయం ఏమైంది తమర హామీ ఇచ్చారుగా బ్యాంక్ లో లోన్ ఇచ్చేశారు ఏకతను కూడా కొనుక్కున్నాను తమరోసారి వచ్చి కాడి మీద చేయిస్తే నా పొలం పచ్చగా కళ కళ ఉంటుంది బాబు రెవరి చేయవేసినా ఒకటి పట్టుదలతో పని చేస్తే బంగారం పండుతుంది మా నమ్మకాలు మావు బాబు సరే అలాగే పరే బాగున్నదా బాగున్నా నమ్మకారా అయ్యగారు రెండొస్తామండే పదండ్రే అండి నీళ్లు పేడాను స్నానం చేయండి పలే పెడుతున్నారా పట్టణం వెళ్తున్నారా రెండూను ఉదయం పొలం పని మధ్యాహ్నం పట్నం పని అవును తమ్ముడు లేచాడా లేచాడు ఏమిటి చొక్కా ఇలా లూజ్ అయిపోయింది చొక్కా లూస్ కాలేదు మీరే చిక్కారు అలా అర్థంలో చూస్తుంటే ఎంత చిక్కారో మీకు తెలుస్తుంది అదేమో నాకు తెలియదు కానీ మీ చేతిలో మాత్రం నేను ఎప్పుడో చిక్కాను ఎవరైనా వింటే నిజమే అనుకోగలరు కూర్చొని కుదురుగా నాతో మీరు మాట్లాడి ఎంత కాలం అయిందో పొలం పొలం పూర్తిగా నేను చెప్తా మీ ఇలాంటి వాడే సముద్రం ఒడ్డుకెళ్ళి కెరటాలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నారట కెరటాల మధ్యనే సముద్ర స్నానం చేద్దాం సరేనా గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తిలాగా పరిగెత్తకుండా టిఫిన్ తిని వెళ్ళండి అలాగే

అది మామూలే కదా అన్నయ్య మరి ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతున్నాడు ఇంటి గురించి పట్టించుకోకపోయినా పర్వాలేదు ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకుంటే అదే చాలు అది పట్టించుకోవాలి మనం అనుకోవటమే కానీ అన్నయ్య ఏనాడైనా తన గురించి పట్టించుకున్నాడా నీ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు ఏమని నీ రిజల్ట్స్ రాగానే నేను ఇంకా పై చదువులు చదివించాలట నిన్ను విదేశాలకు పంపాలట నన్ను విదేశాలకు పంపి అన్నయ్య ఒక్కడే ఊరి పనుల్లోనూ పొలం పనుల్లోనూ ఊతికి తిరగకుండా అదేం కుదరదు రిజల్ట్స్ రాగానే గుడ్ బై చెప్పి పొలం పనులని అప్పుడైనా అన్నయ్య పట్టించుకుంటాడు అవును మేమిద్దరం బయటికి పిల్లా పిల్లాతోఫా లేని ఇంట్లో ఒక్కచే ఎలా ఉంటావు ఆ ఆలోచన ఎప్పుడైనా అన్నయ్య వచ్చిందా అనుక్షణం ప్రజాసేవ చేయటమే మీ అన్నయ్య గొప్పతనం అయినా ఇప్పుడు నాకేం లోటయ్యా దేవుడిలాంటి భర్త కన్న కొడుకు లాంటి మరిది సత్యనారాయణ ఇంత అంతే సార్ దానికి మాత్రమే కావాలి నా ఇంటే నా సక్కా విజయ్ విజయ్ ఏంటన్నాయా రన్నైక్యులేషన్స్ విజయ్ రిజల్ట్స్ వచ్చాయి ఫస్ట్ క్లాస్ లో పాసయ్యా అన్నమాట నిలబెట్టుకున్నావు మీ మీరు అతనికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా అవునయ్య వదిన చెప్పింది కరెక్ట్ ఏమిటి వదిన మరిది ఒకే పార్టీ అయిపోయారు మరి అన్నమాట మర్చిపోతే ఏం చేయాలి మీ అన్న అన్నమాట అన్నమాటేరా ఇవ్వు నీ కొత్త మోటార్ బైక్ తాళాలి ఇదేనా పిచ్చి ఆసుపత్రి అనుకుంటారు చేపల మార్కెట్ అనుకుంటారా ఎందుకంటే తోచుకుంటారో అందరు క్యూలో నుంచి ఆటో నుంచి వారిని ఎవ ఆ చీపురి కింద పెట్టి నీకేం కావాలో అడుగుతావా రెండు కిలోలు పంచదారు కావాలండి నేనే ఈ కళ్ళతో పంచదారం చూసి పది రోజులైంది అందుకే బయటికి బెల్లం లాంటి నా పెళ్ళ మొఖం చూసుకుంటూ పంచదారు లేని కాఫీ తాగేస్తున్నాను అమ్మో కాఫీ చేత్తో పుచ్చుకుని రోజు మీ ఇంటికి నేను ఎక్కడ రానండి మీ ఇల్లు చాలా దూరం కదండి అంటే ఏంటి మా గురువు గారి ఇంటి దగ్గరికి వచ్చి మా అమ్మగారు మొహం చూస్తే కాఫీ తగ్గుతావా ఇదిగో ఆ రేషన్ కార్డు లోపల పెట్టి నలభై రూపాయలు బయటికి బయటకి తీవయ్యా మా కరకయ్య గారు తన ఇంటి కోటా నుంచి రెండు కిలోలు పంపిస్తారు నీకు అమ్మో కిలో ఇరవై రూపాయలు ఇరవై పైసలకే ఇరవై కిలోలు ఇస్తున్నారయ్యా చార్మినార్ చౌరస్తాలో ఆయనకి రోజులు లేవయ్యా పెట్రోల్ లీటర్ పద్దెనిమిది రూపాయలు అమ్ముతుంటే మూతి మీద మేసం ఒక్క మొగోడు వెళ్ళి అరగడం అదే రేషన్ షాపు మాత్రం ప్రతి ఒక్కరు మేసాలు పెంచుకొని మన దగ్గర పచ్చకాయలు చల్లవయ్యా రే మంగా లోపల తెల్లది పంచదార నెంబర్ వన్ రెండు కిలోలు తీసుకొచ్చి తినండి అయ్యా తినండి ఊరిని దోచుకు ఊరికి నీ దుకాణం దుక్కాడం గనక ఆడిన తాట పాడింది పాటగా ఉందా ఇదిగా నా ఉప్పే కాదయ్యా నా పప్పు నా మిరపకాయలు నా బెల్లం తింటూ నన్నే నానా కూతలకు వస్తారా మీకు అన్నం కూడా దొరక జాగ్రత్త అగో ఎక్కడికమ్మా గజ్జల గొర్రలో ఊపు ఉండొస్తాం ఏం కావాలమ్మా కిలో శనగపప్పు తావాలి శనగపప్పు తావాలా ఇది కిలో నుంచా అర్జెంటు పప్పు తావాలి అంతే మా కామ కావాల పప్పులే నా దగ్గర ఉడకలేదు నువ్వు లెక్క ఎలుకెలుంచా గురుగారు ఆ అమ్మాయి లైన్ల నుంచి బాగుండదులేండి ఏ సుకుమారమైన అమ్మాయి కదా కాళ్ళ నొప్పులు పుడతాయి కొట్టిన వాళ్ళకి మూతమే అబ్బే అదేం లేదులేండి ఆ అమ్మాయి మా తాలూకులేండి నీదే ఒక ప్లాట్ఫారం బతుకు దానికో తాలూకు అవును ఈ మొఖానికి ఈ లింక్ ఎప్పటి నుంచిన కొంతమంది ఫేసుల మీద అలా రాసి పెట్టి ఉంటుందండి అండి ఆ రాతను రబ్బర్ పెట్టి చెరిపేస్తా బెడ్షీట్ పేస్తా బాబా నువ్వు ఈ కలిసి పప్పు గాడి కౌగుట్లో నా సు నలిగిపోతుంది అదేమో మోటార్ సైకిల్ అనుకుంటున్నావా విమానం అనుకుంటున్నావా ఏంటో స్పీడ్ నువ్వు భయపడకై పడుకో ఆ విషయం తర్వాత చెప్తా గానీ ముందే అమ్మాయి నీ గుండె నుంచి దూరం చేయి ఎదో దూరం వెళ్ళమంటే పిల్ల అసలు భయపెట్టుకో అయ్యో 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 ఇది ఓదార్చమా గడ్డిపోటు కనకయ్య ఎవడయ్య ఈ బోర్డు అంతా తప్పుగా రాశాడు అప్పుడు అవును కల్తీ కనకయ్య కిరాణా కొట్టంట కల్తీ కనకయ్య పరికి నీ తడవకుండా పువ్వు ఎలా తెస్తారే ఎవరైనా సరే ముందుకు రండి పందెం కాయండి ఎవరన్నా ఓడిపోతే టెన్ రూపీస్ ఇవ్వండి నేను ఓడిపోతే హండ్రెడ్ రూపీస్ ఇస్తాను నా వల్ల కదే బాబు నీ కాలేజీ ట్రిప్పులన్నీ మా దగ్గర వేస్తున్నావు పరికి తడవకుండా పువ్వు ఎలా తాగలవో వెళ్ళి తీసుకురా చూద్దాం తీసుకురామంటారా రెడీ ఓకే పరికి నీ పెస్ మేము తేగలం పరికి తడవకుండా తీసుకురమ్మన్నాను గాని తిప్పొద్దన్నా డబ్బు తీయండి కమాన్ ఈ మట్టి బుర్రల దగ్గర డబ్బులు బలే కొట్టేశావు ఓహో మీద అంత గట్టి బుర్రా నువ్వు వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి పందెం గెలిచావు నేను నిన్ను ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటాను పందెం కాస్తావా హ ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటావా నువ్వు కలిస్తే రెండు వందలు ఇస్తాను నేను కలిస్తే వందివు ఓకే చాలెంజ్ చాలెంజ్ చూసారా ముద్దుకు వంద గెలిచాను వంద రూపాయలు గెలిచాను నేను సంబరమే కానీ నీ పడుచు బుగ్గని కసిగా గడిచాడు నీ బుగ్గల కరీదు వందేనా పందె వంకతో పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్నాడే పిచ్చి మొహమా ఇదేనా నీ కాలేజీ తెలివిసారి ఓట్లేసేది గాడికి కోళ్ళు దొంగతనం చేసేది నా దగ్గర సార్ సారా ఇక్కడ ప్రారంభం సార్